అయితే బెలూన్స్ వస్తాయి కదా, ఇటు పక్క ఫ్రిడ్జ్ ఎన్ని ఉన్నాయి, బెలూన్స్ వస్తాయి. లైట్ సరిపోతా?
రెడీ.
ఓకే, ఆ బెలూన్స్ కొద్దిగా ఇటు తీసుకురండి. ఇది ఏంటి ప్లేస్లో బ్రదర్, ఆ లాస్ట్ ఫ్రిడ్జ్ దగ్గర వెళ్ళి ఇటు జరపండి కొద్దిగా. ఆ రెడ్ ఇటు తీసుకురండి, ఇట్లా మధ్యలో పెట్టండి. అవతల కొద్దిగా అవతల పెట్టు. అక్కడ పెట్టు, ఏం పర్లేదు, అక్కడ పెట్టు. ఓకే,
వచ్చి బండ్లు.
ఓకే, వచ్చిందా? రెడీ బ్రదర్ అని వద్దు, తర్వాత చెప్తా.
Ready.
Ready, camera action. ఇద్దరు నవ్వుకోవాలి చూసి.
Okay, first pink colour shirt అయినా
ఆ బెలూన్ లాగా ఏదో తీసుకోండి.
ఓకే, చేయండి అబ్బా, స్పీడ్గా చేయండి.
కట్.
ఓకే.
ఓకే.
అవతల మాకేదన్నా
రైట్. మళ్ళీ అది ఉడుతుందా? సెట్ అలానే సెట్ అవుతుందా? ఆగండి ఆగండి బ్రదర్, వెయిట్ వెయిట్, చాలు.
ఊడదు కదా. ఈ కట్ కూడా పెట్టే ఊడదనుకుంటా, ఊడుతుందేమో.
ఇంకో షాట్లో బెలూన్ తోటి ఒకేసారి పెడదాం అనుకున్నాను నేను.
Okay, ready.
నెమ్మదిగా బెలూన్ పీకి.
వద్దులే, టేకొద్దు, షార్ట్లో వచ్చింది.
ఓకే, మన శ్రీకాంత్, నువ్వు మన ఫ్రెండ్, అందరూ ఇద్దరు ముగ్గురు కదా, మీరు ఇద్దరు వెళ్ళండి. ఇంకోటి ఎవరు ఉన్నారు కదా అబ్బాయి, ముగ్గురు.
ఇంకొక ఆయన ఇంగ్లీష్లో
మీరు దాన్ని ఎక్కడెక్కడ ఈ మూలకు ఒకటి షెడ్, ఇటు రెండు, పైన ఏమైనా ఉంటే అక్కడ పైన పెట్టండి.
ఈయననే
ఒక డైరెక్షన్ ఇమ్మను, ఇటు
ఓకే
డైరెక్టర్ ఇతను.
అటు అటు ఇటు అని.
అన్న,
గ్యానిధార్ సినిమాలో డైరెక్టర్ ఇతనే.
నేను ఏమంటున్నానంటే
ఇతను కూడా అసలు కెమెరామ్యాన్,
ఇక్కడ ఏదో చెప్తున్నా వాళ్ళకి, ఏంట్రా ఇంత సేపు ఇంత ఇలా అని.
డిఓపి, ఇతను డిఓపి.
కానీ అరే
live. ఇగో నా రేఖి అన్న,
పైన పైన పెట్టండి, టక్క టక్క సెట్ చేయాలి. ఈ లోపు మీరు అక్కడ స్టిక్కర్స్ పెట్టేయండి.
హీరోని వాళ్ళ డాడీ క్యారెక్టర్ రేఖీనే.
పెట్టగానే అతికేయాలి షార్ట్ అంతే. Tape tape.
ఇది వచ్చేసి గ్యానిధార్ సినిమా షూట్, ఒక చిన్న పార్ట్.
ఎస్, అంటే మరీ ఓవర్ కరేసు.
సూపర్.
ఏ ఏంట్రా ఇంతసేపు, అరే కానీ అరే పట్టాలి, జస్ట్ వెళ్ళి పెట్టాలన్నమాట.
చూసినా డైరెక్టర్ డైరెక్షన్
మీరు
ఎంట్రీ మనం బ్రదర్, వాళ్ళిద్దరు ఎవరైతే వచ్చారో వాళ్ళు
ఎట్లా చూపెడుతుండో, చాలా సూపర్ సూపర్ డైరెక్షన్లో
ఎంట్రీ తీసుకుందామా?
మరి అక్కడి నుంచి వచ్చారు కదా, డైరెక్ట్గా ఆఫ్ వేలో
ఎంట్రీ అంటే వీళ్ళందరూ ఉండాలి మళ్ళా.
ఇద్దరు డిస్కషన్
ఎంట్రీ అంటే అది కాదు నేను చెప్పాను, ఆ ఎంట్రీ కాదు. వాళ్ళిద్దరూ బయట నుంచి వచ్చారా, వచ్చి హెల్పింగ్లో జాయిన్ అయ్యారు.
అంతే.
అలా
రైట్, ఓకే
ఇంత బాగా చెప్తున్నారు చూడు, డైరెక్టర్కి director, cameraman
ఓకే.
direct camera AD Brother,
super super.
అట్లనే ఉంచి అయిపోయింది అది, దాన్ని ముట్టుకోవద్దు,
అలా వీళ్ళంతా యాక్టర్సే, జూనియర్ ఆర్టిస్ట్ అంతా
అది కూడదు కదా
కూడదు.
డైరెక్షన్.
బ్రదర్, దీనికి స్టాండర్డ్ ఇది కూడా
డైరెక్టర్ వాళ్ళ డాడీ అవతల ఉన్నారు. ఈయన రేఖ్యానా గోర్మాటి సినిమా ప్రొడ్యూసరు,
అదే సెట్టింగ్ పెడితే
షార్ట్లో
ప్లస్ ఇక్కడ జ్ఞానిదారులో అమ్మాయి వాళ్ళ
ఇప్పుడు ఇందులో మెనూలో ఏమేమి ఉన్నాయి?
అంటే
డైరెక్టర్ వాళ్ళ కూతురు.
ఇంకా ఇది మార్చు, ఇది మార్చు,
సూపర్. వాళ్ళ mummy.
అది విండోస్ మార్చు.
ఏ live live YouTube live రేఖ్యానా మందు కాదండి, ఓన్లీ వాటరే, ఓన్లీ వాటరే తాగుతాడు.
అది రాదు, నేను ఇక్కడ
కానీ యాక్టింగ్ మాత్రం మందు తాగినంత యాక్టింగ్ చేస్తాడు.
విజయ్ అది రాదులే
చూసా అది మరి రేఖ్యానా చూడు, సూపర్ యాక్టింగ్.
సరే, ఇది బ్లూ, ఇది బ్లూ.
అలా ఉంటాడు అంటే ఆర్టిస్ట్ అంటేనే అది.
మరి ఈ రెండు పైన పెట్టాలా?
ఏమన్నా
సరే, ఈ లోపు మీరు కొంచెం చూసుకోండి. పెట్టేసేయండి ముందే.
ఏంది
లైట్ పైన పెట్టాలి.
థియరీలా వీడియో తీసుకోకూడదు, కావాల్సిన వీడియో తీయాలి.
నీ పెదవులేంది ఇంత ఘోరంగా ఉన్నాయి, ఎర్రగా.
అమ్మాయిని నొక్కేసి.
ముందే సెట్ చేసుకుని యాక్షన్లో
అంతే, అదే
షూట్లో
ఈ
జస్ట్ ఆ కేకు ఆ కొలతకు అక్కడ పెట్టేయాలి.
ఇవన్నీ
అబ్బాయి
ఆయన కూడా వాళ్ళతో పాటు
టేబుల్ ఏంటి హైట్గా ఉందా?
ఫుల్ హడావుడి,
దాని మీద క్లాస్ పెట్టలేము.
ఫుల్ హడావిడిలో ఇద్దరు డైరెక్టర్లు.
క్లాస్ అది
ఓ పని చేద్దాం,
మన శాలువా, వైట్ శాలువా తీసుకురా.
కాదు అటువైపు బాగుందా?
అస్సలు బాగా.
బాగుంది బాగుంది, కప్పేసేయాలి.
ఓ పని చేయండి, క్లాత్ వేసేసి దాన్ని లాక్కొచ్చి షార్ట్లో పెట్టమని ఒక అబ్బాయి చేత ఆ పని అది చేయండి.
శాలువానా? ఆ పైన శాలువా ఒకటి మనకు ఇది ఉందా, ఏమంటాం మనం,
ఏమంటారు
డోర్ కట్టం కాదు, మన బెడ్షీట్. బెడ్షీట్ ఒకటి ఉంది చూడు, రెడ్ బెడ్షీట్, రెడ్ ఇంకోటి వైలెట్
చూసినావా, ఇంట్లో ఉన్న వస్తువులను కూడా కాస్ట్యూమ్గా వాడేస్తున్నాడు అండి డైరెక్ట్.
అది లాగొచ్చు కదా, పోదు.
లాగొచ్చు, పోదు పోదు.
అయితే క్లాత్ వేసేసి అబ్బాయి చేత లాగించాలి.
అదే
పెడతారు.
కేక్ మాత్రం మెసేజ్.
బా,
ఓకే, డన్.
ఉన్నది లేనట్టుగా, లేనది ఉన్నట్టుగా బాగా క్రియేట్ చేస్తా ఉన్నారని.
అది రాజు, ఆ కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి.
Creativity super. అగో కేక్ అంట, కేక్ చూద్దాం ఎట్లుందో. అది అదే షూట్లో కావాల్సిన కేకు ఇవన్నీ.
ఓకే, మనం ఛార్జింగ్
జూనియర్ ఆర్టిస్టులు అంతా వీళ్ళు. చూడ ఎట్లా ఉన్నారు, ఒక్కరొకరు ఒక రకంగా ఉన్నారు.
అది కొలత పెట్టుకున్నారా?
చూడండి ఎట్లా చూసినారా?
రెడీయా? అదా.
అట్లా అనోదంట మరి సీనియర్ ఆర్టిస్టులు అంటే వీళ్ళు.
మీరే కదా అన్న, రండి మీరే కదా.
ఇక చూసినా
ఏంటి?
The end.
వద్దా?
Okay, pass.
Okay, action.